హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఈ వైఎస్ఆర్ పెన్షన్లు రేపటి నుంచి అయితే యథావిధిగా కొనసాగుతున్నాయి. అయితే ఈ వైఎస్ఆర్ పెన్షన్స్ ఎక్కడ ఇస్తారు, ఈ పెన్షన్ల కోసం ఎక్కడికి వెళ్ళాలి, ఈ పెన్షన్లు తీసుకునేటప్పుడు ఏమైనా ఆధార్ కార్డు కానీ ఇలాంటివి ఏమైనా చూపించాలా, ఈ పెన్షన్లు ఎలా ఇస్తారు అనే పూర్తి వివరాలు అయితే మనం వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్. ఇక వైఎస్ఆర్ పెన్షన్లు రేపటి నుంచి ఏపీలో పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. ఈ మేరకు పెన్షన్ల పంపిణీపై ఏపీ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఏపీ సీఎస్ జవహర్ రెడ్డి అధ్యక్షతన పెన్షన్ల పంపిణీ చేసే అంశంపై జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. పెన్షన్ల పంపిణీ విషయంలో జిల్లా కలెక్టర్ల అభిప్రాయాలు తీసుకోనున్నారు. ఏపీ సీఎస్ జవహర్ రెడ్డి గ్రామ వార్డు సచివాలయాల్లోనే సెక్రటరీల ద్వారా ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేయవచ్చని పలువురు జిల్లా కలెక్టర్లు వెల్లడించారు. ఇక గ్రామ వార్డు సెక్రటరీలతో పెన్షన్ పంపిణీ చేసిన వారం రోజుల్లో పెన్షన్ పంపిణీ పూర్తి చేయవచ్చని వెల్లడించారు. అయితే పలువురు పలువురు కలెక్టర్లు రూరల్ ప్రాంతాల్లో ఇంటింటి పంపిణీ కుదురుతుంది, కానీ అర్బన్ ప్రాంతాల్లో ఇంటింటి పంపిణీ కొంచెం కష్టతరమవుతుందన్నారు. అయితే ఇంకొందరు కలెక్టర్లు గ్రామ వార్డు సచివాలయాల వద్దే పంపిణీ చేయాలని డిసైడ్ చేశారు. అయితే సచివాలయాల వద్ద టెంట్లు, తాగునీటి సౌకర్యం కల్పించాలని కోరారు కలెక్టర్లు. దీంతో రేపటి నుంచి గ్రామ వార్డు సచివాలయాల వద్దే పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. అయితే ఈ నెల ఎనిమిదవ తేదీ వరకు ఈ పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. ఇక సిబ్బంది అందుబాటులో లేకపోవడంతో గ్రామ వార్డు సచివాలయాల్లోనే పంపిణీ చేయాలని అధికారులు నిర్ణయించారు. ఇక పెన్షన్ లబ్ధిదారులు ఆధార్ కార్డు, బయోమెట్రిక్ ఆధారంగా పెన్షన్ ఇచ్చేందుకు రంగం సిద్ధం చేశారు. వాలంటీర్లు ఇంటింటికి పెన్షన్ల పంపిణీ చేసినప్పుడు రెండు మూడు రోజుల్లోనే ఈ ప్రక్రియ పూర్తి అయ్యేది. కానీ ఇప్పుడు తొలిసారిగా వాలంటీర్లు లేకుండా గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా పెన్షన్ల పంపిణీ చేయడంతో మరింత జాప్యమయ్యే పరిస్థితులు ఉన్నాయి. వృద్ధులు తప్పనిసరిగా గ్రామ వార్డు సచివాలయాలకు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. చూశారు కంటే మొత్తం మీదుగా మూడో తారీఖు నుంచి అంటే రేపటి నుంచి ఈ పెన్షన్ల ప్రక్రియ కొనసాగుతుంది. అయితే ఈ పెన్షన్లు ఎక్కడ ఇస్తారంటే మీకు దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయ దగ్గర అయితే పెన్షన్లు అయితే ఇస్తారు. అయితే ఖచ్చితంగా మీరు ఆ పెన్షన్ కోసం వెళ్ళేటప్పుడు మీ ఆధార్ కార్డు తప్పనిసరిగా తీసుకువెళ్ళాలి, అప్పుడే మీకు పెన్షన్ అయితే ఇస్తారని చెప్తున్నారు. అయితే రేపు మూడో తారీఖు నుంచి ఏప్రిల్ ఎనిమిదో తారీఖు వరకు అయితే ఈ ఐదు రోజుల పాటు పెన్షన్లు అయితే కొనసాగుతాయి. అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఈ పెన్షన్లు అయితే చేరతాయని అధికారులు స్పష్టంగా చెప్తున్నారండి. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.